ఏం మాయా చేసావే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన నటి సమంత ఎంతో తక్కువ సమయంలో మంచి గుర్తింపును అందించుకుంది. అలాగే తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ అనేక అన్ని భాషల్లో మంచి గుర్తింపు తెచ్చుకుందని చెప్పవచ్చు. అయితే సమంత మయోటిస్ అనే వ్యాధితో బాధపడుతున్నట్లు తన సోషల్ మీడియా ఒక పోస్ట్ ద్వారా అభిమానులు షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ పోస్ట్ చూస్తున్న అభిమానులు అలాగే సినీ ప్రముఖులు కూడా తనకి గెట్ వెల్ సూన్ అంటూ తెలియజేస్తున్నారు. అయితే ఆ సమంత అనారోగ్యంపై అక్కినేని ఫ్యామిలీ ఎలాంటి స్పందన లేదు, నాగ చైతన్య కానీ నాగార్జున కానీ ఎలాంటి స్పందన లేదు అంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అయితే కానీ విడాకులు నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత ఇలా డిప్రెషన్లోనే ఇలాగ అనేక బాధలకి గురవుతుంది అంటూ సోషల్ మీడియా వార్తలు కూడా వస్తున్నాయి. ఆ తర్వాత నాగార్జున గారు పర్సనల్గా సమంతను కలవబోతున్నట్లు కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. అయితే ఏది ఏదేమైనా సరే తను త్వరగా కోలుకోవాలి అంటూ తను ఆశిస్తున్నాను అంటూ నాగార్జున ఒక ఒక వీడియోని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేశాడు.